ఒకసారి నారదుడు మహావిష్ణువును అడిగాడు, మీ భక్తులు ఎందుకు పేదవారుగా ఉంటారు? అప్పుడు విష్ణు చెప్పాడు, నారద, నా కృపను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇలా చెబుతూ విష్ణువు నారదునితో పాటు సాధువు వేషంలో భూమిపైకి వచ్చి భిక్ష అడగడానికి ఒక ధనికుడి ఇంటి తలుపు తట్టారు. ధనికుడు కోపంగా తలుపు వైపు వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు సాధువులను చూశాడు. సాధువేషంలో ఉన్న విష్ణువు ఇలా అన్నాడు, స్వామి, నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు భోజనం పెట్టండి. ధనికుడు కోపంగా, ఎద్దుల్లాగున్నారు, పని చేసుకొని తినండి అని వాకిలి వేసేశాడు. నారదుడు అన్నాడు, చూడండి ప్రభు, ఇతను నీ భక్తులను మరియు నిన్ను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడే అతన్ని శపించండి అని. నారదుని మాటలు విన్న మహావిష్ణువు ఆ వ్యాపారవేత్తకు మరింత సంపదను ప్రసాదించాడు. దీని తర్వాత విష్ణువు నారదుణ్ణి ఒక వృద్ధురాలి ఇంటికి తీసుకెళ్ళాడు. ఆమెకు ఒక చిన్న గుడిసె ఉంది. అందులో ఆవు తప్ప మరేమీ లేదు. మహావిష్ణువు భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటకు వచ్చింది. సాధువులిద్దరినీ ఒక ఆసనంలో కూర్చోబెట్టి వారికి తాగడానికి పాలు తెచ్చి, ప్రభూ, నా దగ్గర ఇంకేమీ లేదు, దయచేసి దీనిని సేవించండి అన్నది. విష్ణువు ఎంతో ప్రేమతో దానిని అంగీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతునితో ఇలా అన్నాడు, ప్రభూ, ఈ లోకంలో నీ భక్తుల కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజనలు పాడుతుంది మరియు అతిథులను కూడా ఆదరిస్తుంది. దయచేసి ఆమెకు మంచి సంపదను ఇవ్వండి. కాసేపు ఆలోచించిన తరువాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు, ప్రభూ, మీరు ఏమి చేశారు? విష్ణు అన్నాడు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె ఆవు మీద మోహం ఉన్నది. ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీని వలన ఆమె మరుజన్మలో ఆ ఆవుకు దూడ అయి జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది.
కానీ ఆ ధనికుడు అజ్ఞాని. అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది. కాబట్టి మీ ఆలోచనలను అనునిత్యం ఆ దేవాది దేవుడైన నారాయణునిపై ఎక్కువగా ఉంచండి. మరుజన్మ లేకుండా మోక్షాన్ని పొందండి. శుభమస్తు.